Back to MMZ Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా ఫిబ్రవరి 2025. ఇందులో ఏమైతుందో తొందరగా చెప్పుకుందాము. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, భారత్ ప్రపంచం బ్రిక్స్లో ఇండోనేషియాకు పూర్తి స్థాయి సభ్యత్వం. అభివృద్ధి చెందుతున్న దేశాలతో కూడిన బ్రిక్స్, బ్రిక్స్ అంటే బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా. బ్రిక్స్ కూటమిలో ఇండోనేషియాకు పూర్తి స్థాయి సభ్యత్వం మంజూరైంది. ప్రస్తుతం బ్రిక్స్కు సారథ్యం వహిస్తున్న బ్రెజిల్ దీనిపై జనవరి 7 అధికారిక ప్రకటన విడుదల చేసింది. సో ఇండోనేషియాకు బ్రిక్స్లో పూర్తి స్థాయి సభ్యత్వం కల్పించే ప్రతిపాదనను 2023 ఆగస్టులోనే కూటమిలోని దేశాలు ఆమోదం తెలిపాయి. 2024లో ఇండోనేషియాకు బ్రిక్స్ కూటమిలో చేరాలని నిర్ణయించింది. ఇగో 2024లో ఆ మేరకు ఆసక్తిని కనబరుస్తూ బ్రిక్స్కు దరఖాస్తును సమర్పించింది. 24లో బ్రిక్స్ కూటమిని 2009 సంవత్సరంలో భారత్, చైనా, బ్రెజిల్, రష్యా దేశాలు కలిసి ప్రారంభించాయి. సో 2010 సంవత్సరంలో అందులోకి దక్షిణాఫ్రికా చేరింది. 2010లో అంటే ఏది ఇస్తాడో అందుకే ఇప్పుడు ఇంపార్టెంట్ అని ఏది చెప్పలేం కాబట్టి బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాడు కాబట్టి ఎట్లయినా ఇయ్యొచ్చు అని ఇది చదువుతున్నాం. మొత్తం ఇంపార్టెంట్ అని ఇట్లా పెట్టి మీకు పాయింట్స్ ద్వారా చెప్పొచ్చు, కానీ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నాడో తెలియదు కదా. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి వాడు నచ్చినట్టు అడుగుతున్నాడు. 2010 సంవత్సరంలో అందులోకి దక్షిణాఫ్రికా చేరింది. 2024 సంవత్సరంలో ఈ కూటమిలోని ఇరాన్, ఈజిప్ట్, ఇథియోపియా, UAE చేరాయి. సో బ్రిక్స్లో తమను కూడా చేర్చుకోవాలంటూ టర్కీ, అజర్బైజాన్, మలేషియా సహా పలు దేశాలు దరఖాస్తులు సమర్పించాయి. సో ప్రపంచ జనాభాలో దాదాపు 45% మంది ఇప్పుడు బ్రిక్స్ కూటమి దేశాల పరిధిలోనే వచ్చారు. సో జనసంఖ్య, కొనుగోలు శక్తి ప్రాతిపదికన ప్రపంచ స్థూల దేశీయ ఉత్పత్తిలో దాదాపు 35% వాటాను బ్రిక్స్ కూటమి దేశాలే అందిస్తున్నాయి. ఓకేనా? చిన్నగా ఉంది, ఒక్కసారి చదివితే వీడియో ఒక్కసారైనా నేను చదివేది మీకు అర్థం కాకపోయినా ఇక్కడ కనిపిస్తుంది కదా. సో చాలా దగ్గర షైన్ ఇండియా బుక్స్ లేవు. ఒకరు కామెంట్స్ రాశారు మా ఏరియాలో ఎక్కడ ఉంది, మీ ఏరియా ఎక్కడో దయచేసి కొంచెం కామెంట్ బాక్స్లో రాయండి సార్, షైన్ ఇండియా ఎక్కడ దొరుకుతుందో. చాలామంది ఫోన్ చేస్తున్నారు, అన్నీ ఇక్కడ మా ఏరియాలోనైతే అయిపోతున్నాయి, దొరుకుతూనే లేవు. మీ ఏ అక్కడ దొరుకుతున్నాయని చెప్పారు, ఎక్కడ ఏ ఏరియానో ప్లీజ్ దయచేసి కొంచెం కామెంట్ బాక్స్లో అడ్రస్ లాగా పెట్టండి. ఓకే, వాళ్ళకి చెప్దాం ఫోన్ చేసిన వాళ్ళకి. ఓకే, దయచేసి చెప్పండి. మీరైతే సోషల్ ఉన్నాయి అంటే 114 వీడియోస్ ఉన్నాయండి సోషల్. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి 50 నుంచి 60 క్వశ్చన్స్ ఉన్నాయి. దయచేసి ఒకసారి చూడండి. ఓకే, ఇక తర్వాత ఇగో జర్మనీ పార్లమెంటు రద్దండి. జర్మనీ అధ్యక్షుడు ఫ్రాంక్ వాల్టర్ 2024 డిసెంబర్ 27న దేశ పార్లమెంటును రద్దు చేశారు. ఇగో 2025 ఫిబ్రవరి ఏ దేశం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాంక్ వాల్టర్ జర్మనీ పార్లమెంట్ రద్దు. 27 డిసెంబర్ 27న దేశ పార్లమెంటును రద్దు చేశారు. 2025 ఫిబ్రవరి 23న ఎన్నికలు నిర్వహించినట్లు ప్రకటించారు. జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ షోల్జ్కు తాత్కాలిక ప్రభుత్వ నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. ఒలాఫ్ షోల్జ్ డిసెంబర్ 16న పార్లమెంటు విశ్వాసం కోల్పోయిన విషయం తెలిసిందే. 733 మంది సభ్యులున్న సభలో ఇటీవల ఓటింగ్ జరగ్గా షోల్జ్కు అనుకూలంగా కేవలం 2007 ఓట్లే వచ్చాయి. సో వ్యతిరేకంగా 394 మంది ఓటేశారు. 116 మంది గైర్హాజరయ్యారు. సో మెజారిటీకి 367 ఓట్లు అవసరం. దీంతో ముందుగా నిర్ణయించిన ప్రకారమే వచ్చే ఏడాది 2025 ఫిబ్రవరిలో ఎన్నికలకు దేశం సిద్ధమవుతుంది. 2024 నవంబర్ 6న సంకీర్ణ ప్రభుత్వము కూలిపోయినప్పటికీ నుంచి మైనారిటీ ప్రభుత్వానికి ఓలాఫ్ షోల్జ్ నాయకత్వం వహిస్తున్నారు. స్తబ్దుగా ఉన్న ఆర్థిక వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టేందుకు ఆయన ఆర్థిక మంత్రిని తొలగించారు. ఇగో ఇది కూడా మిషన్ మౌసమ్ ప్రారంభం అండి. మిషన్ మౌసమ్ దేని గురించో చూద్దాం, ఎప్పుడో చూద్దాం. భారత వాతావరణ శాఖ 150 ఏళ్ల వేడుక జరిగింది. 14న న్యూఢిల్లీలో జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొని మిషన్ మౌసమ్ అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐఎండి విజన్ 2047 పత్రాన్ని, స్మారక నాణ్యాన్ని విడుదల చేశారు. ఇంకా ఇంట్లోనే ఇది చూద్దాం, ఇది దేనికో. Mission Mausam artificial intelligence, AI, machine learning వంటి అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులకు సమగ్రంగా మరింత ఖచ్చితత్వంతో అధ్యయనం చేయడం, వాతావరణ సమాచారాన్ని వేగంగా మరింత ఖచ్చితత్వంతో అందించడం మిషన్ మౌసం. మౌసం అంటే తెలుసు కదా, ఇది అరబిక్ వర్డ్ ఏదో వర్డ్ ఉంది, మీ అది కూడా అడగవచ్చు. మౌసం అనేది ఉర్దూలోనైతే మాట్లాడతాము, కానీ ఇది అరబిక్ వర్డా ఉర్దూ వర్డా క్లారిటీ లేదు. ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం రానున్న 5 ఏళ్లలో ఈ మిషన్ మౌసం ప్రాజెక్టుకు కేంద్ర మౌసం అంటే వాతావరణము, యాక్చువల్లీ మౌసం అంటే వాతావరణము. ఇది అరబిక్ వర్డా ఉర్దూ వర్డా తెలియదు. ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశము రానున్న 5 ఏళ్లలో ఈ మిషన్ మౌసం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం 2000 కోట్ల బడ్జెట్ కేటాయించింది. వచ్చే 5 ఏళ్లలో ఈ మిషన్ను 2 దశల్లో చేపట్టనున్నారు. తొలి దశలో భాగంగా మార్చి 2026 వరకు పరిశీలనాత్మక నెట్వర్క్ను విస్తరిస్తారు. వీటిలో దాదాపు 70 డాప్లర్ డాలర్లు, సూపర్ కంప్యూటర్లు, 10 విండ్ ప్రొఫైర్లు, 10 వీడియో మీటర్లు ఏర్పాటు చేస్తారు. ఇప్పటి వరకు 39 డాప్లర్ డాలర్లను భారత వాతావరణ శాఖ ఏర్పాటు చేసినప్పటికీ విండ్ ప్రొఫైలర్లు మాత్రం అందుబాటులో లేవు. రెండో దశలో పరిశీలనాత్మక కేంద్రాలను మరింత బలోపేతం చేయడానికి శాటిలైట్లు, విమానాలను ఉపయోగిస్తున్నారు. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న వేళ మేఘాలలో జరిగే ప్రక్రియలపై అధ్యయనం కోసం పూణేలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెటియారలజీలో క్లౌడ్ ఛాంబర్ ఏర్పాటు చేయనున్నారు. వచ్చే ఏడాదిన్నరలో ఇది పూర్తి చేస్తారు. సో మొత్తంగా మధ్యస్థ శ్రేణి వాతావరణం అంచనాల ఖచ్చితాన్ని 5 నుంచి 10 శాతానికి పెంచడమే లక్ష్యంగా. దీని లక్ష్యం కూడా అడుగుతారు. ఇదిగోండి, మొత్తంగా మధ్యస్థ శ్రేణి వాతావరణ అంచనాల ఖచ్చితత్వాన్ని 5 నుంచి 10 శాతానికి పెంచడమే లక్ష్యంగా ఈ మిషన్ను చేపట్టారు. ఇగో ఇది ఇంపార్టెంట్. ఓకే, ఇక మొత్తం చదివితే ఏం పోతుందని చదువుతున్నా, మీకు బోర్ రావచ్చు కానీ ఇక మీరు కనిపిస్తుంది కదా. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాలకు వాతావరణ అంచనాలు చేరవేయడం ఇందులో భాగం. తద్వారా ఎక్కడ ఇది వాతావరణము గ్రామీణ ప్రాంతాలకు వ్యవసాయానికి అవసరమైన ఖచ్చితమైన అంచనాలు అందించాలని భావిస్తున్నారు. ఇప్పుడున్న ఫోర్కాస్ట్ ముందు అంచనాలు స్థానంలో నౌకాస్ట్ వ్యవస్థను వచ్చే 5 ఏళ్లలో అమల్లోకి తెస్తారు. ప్రస్తుతం నౌకాస్టును 3 గంటల ముందు ఇస్తుండగా దానిని 1 గంటకు తగ్గించాలని భావిస్తున్నారు. వాతావరణ మార్పుపై సమర్థ అవగాహన, ముందస్తు అంచనాల నిర్వహణకు సంబంధించి భారత వాతావరణ శాఖ ఐఎండి, ఉష్ణమండల వాతావరణ కేంద్రం, భారత వాతావరణ శాఖ, ఉష్ణమండల వాతావరణ కేంద్రం, మధ్యస్థ శ్రేణి వాతావరణ ముందస్తు అంచనాల కేంద్రం కలిసి ఈ మిషన్లను అమలు చేస్తాయి. ఇగో ఇది అందుకే గుర్తుండకపోవచ్చు, ఇంకొకసారి వింటే గుర్తుంటుంది. ఒక 5 నిమిషాల వీడియో. భారత వాతావరణ శాఖ భారతీయులకు వాతావరణ వార్తలు తెలియజేస్తూ ప్రకృతి విపత్తులపై అప్రమత్తం చేస్తున్న భారత వాతావరణ శాఖ ఇండియా మెటియోరాలజికల్ డిపార్ట్మెంట్ 2025 జనవరి 15 నాటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 1875 జనవరి 15న చిన్న స్థాయిలో వర్షమాపని రైన్ గేజీల ఏర్పాటుతో వాతావరణ శాఖ ప్రస్థానం మొదలైంది. భారత వాతావరణ శాఖ ఆధునిక సాంకేతిక అందిపుచ్చుకొని వాతావరణ పరిస్థితులను ఖచ్చితత్వంతో అంచనా వేయడంలో ప్రపంచంలోనే మూడో అత్యున్నత వాతావరణ విధంగా గుర్తింపు పొందింది. ఇది కూడా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు మొత్తం చదవకపోతే మనకు తెలియదు ఏమేమో. నేనే ఇప్పుడు చెప్పొచ్చు ఇవి వీటిని వేసుకొని ఇవి ఇంపార్టెంట్ అని, అట్లా తెలియదు కదా, ఎవరి నాలెడ్జ్ బట్టి వాళ్ళు చెప్పొచ్చు, కానీ అట్లా కాదు. ఇగో అంచనా వేయడంలో ప్రపంచంలోనే మూడోది అండి, మూడో అత్యున్నత వాతావరణ విభాగం గుర్తింపు పొందింది. ఓకే.
ఇగో ఎవరు పర్యటించారని అడగొచ్చు. శ్రీలంక అధ్యక్షుడు అమర కుమార దిసనాయకే భారత్ పర్యటన. శ్రీలంక అధ్యక్షుడు అనూర కుమార దిననాయకే డిసెంబర్ 15 నుంచి 17 తేదీ వరకు భారత్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. పలు ద్వైపాక్షిక అంశాలపై వారిద్దరు విస్తృతంగా చర్చలు జరిపి త్వరలోనే రక్షణ సహకార ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవాలని, electricity connective multi project petrol pipe లైన్లను ఏర్పాటు చేసి ఇంధన సంబంధాలను కూడా పెంచుకోవాలని సమావేశంలో నిర్ణయించారు. ఇగో ఇది ఓకేనా. భారత్ శ్రీలంక భద్రత ప్రయోజనాలను పరస్పరం ముడిపడి ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. భారత శ్రీలంక దేశాల మధ్య అనుసంధానతను పెంచేందుకు తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ మధ్య ఫెర్రీ సేవలను ప్రారంభించాలని నిర్ణయించినట్లు నరేంద్ర మోడీ తెలిపారు. శ్రీలంక అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దిననాయకే చేపట్టిన తొలి విదేశీ పర్యటన ఇదే. ఇగో ఇందులో ఇంపార్టెంట్ అని చూడండి ఒకసారి. భారత్ 3 అణు కేంద్రాలపై ఆంక్షల తొలగింపండి. చూద్దాం. భారత్లోని 3 కీలక అణు కేంద్రాలపై ఆంక్షలను అమెరికా తొలగించింది. బాబా అణు పరిశోధన కేంద్రం, ఇగో బాబా అనే పరిశోధన కేంద్రం, ఇందిరాగాంధీ అణు పరిశోధన కేంద్రం, ఇండియన్ రేర్ ఎక్స్రేపై ఆంక్షలను అమెరికా ఎత్తివేసింది. చూసిరా, ఎయిర్ ఒకటేమో ఇందిరా, ఒకటేమో బాబా, రెండవది ఇందిరాగాంధీ, మూడవది ఇండియన్ రేర్. సో ఎత్తివేసింది. ఈ మేరకు US Bureau of Industry and Security జనవరి 15న ఒక ప్రకటన చేసింది. 16 ఏళ్ల కిందట కుదిరిన అణు ఒప్పందాన్ని అమలు చేసే దిశగా బైడెన్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అణుకేంద్రాలు స్థావరాల జాబితాలను మార్పిడి చేసుకున్న భారత్, పాకిస్తాన్. 3 దశాబ్దాల క్రితం కుదిరిన ద్వైపాక్షిక అణు ఒప్పందంతో భాగంగా భారత, పాకిస్తాన్లు తమ తమ భూభాగాలపై నెలకొని ఉన్న అణుకేంద్రాలు స్థావరాల జాబితాలను జనవరి 1న ఇచ్చి పుచ్చుకున్నాయి. పరస్పరం అణుకేంద్రాలపై దాడికి పాల్పడబోమంటూ భారత్, పాకిస్తాన్లు 1988లో ఒడంబడిక కుదుర్చుకున్నాయి. సో 1991 జనవరి 2027 నుంచి అణు ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఈ ఒడంబడికలోనే భాగంగా ఇరు దేశాలు గడిచిన 3 శతాబ్దాలుగా అణు స్థావరాల వివరాలను ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. భారత్ నుంచి ఆక్రమించిన అక్సాయ్ చిన్ ప్రాంతంలో చైనా కొత్త కౌంటింగ్ ఏర్పాటు.
ఇది ఒకటైతే చదివేద్దాం. భారత్ నుంచి చైనా ఆక్రమించిన అక్సాయ్ చీన్ ప్రాంతాన్ని చైనా రెండు కొత్త కౌంటీలుగా ఏర్పాటు చేసింది. హియాన్ కౌంటీ, హేకాంగ్ కౌంటీ పేర్లతో ఈ కొత్త కౌంటీలను కలిపి జింజియాంగ్ యూగార్ అటానమస్ రీజియన్ ఏర్పాటు చేసింది. ఇగో ఇందుకు చైనా కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ రాష్ట్ర కౌన్సిల్ సైతం ఆమోదం తెలిపింది. హియాన్ కౌంటింగ్, హంగ్లియు, హెకాంగ్ కౌంటింగ్, జయుడుల టౌన్షిప్లు పరిపాలనా కేంద్రంగా ఉంటాయని ప్రకటించింది. హియాన్స్ కౌంటింగ్లో అక్సాయ్ చికన్ చీన్ను భాగంగా పేర్కొన్నది. అక్సాయ్ చీన్ ప్రాంతాన్ని రెండు కొత్త కౌంటింగులుగా ఏర్పాటు చేస్తూ చైనా తీసుకున్న నిర్ణయంపైనే భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఓకే, ఇందులో కొంచెం ట్రిక్స్ చెప్పడానికి ఇక్కడ ఏం లేదు, థియరీ టైప్లో ఉంది. సో ఇంపార్టెంట్ చెప్పడం రాదండి, ఇట్లా ఇట్లా ఉంటేనే బాగుంటుంది, చూసుకోండి. ఓకే, మీకు మాత్రం నచ్చితే లైక్ చేయండి. ఒక 10 నిమిషాలది ఉంది అంతే వీడియో, ఒక 2-3 ఉన్నాయి కదా, 10 నిమిషాలలో ఒక మ్యాటర్ వచ్చింది. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి.